రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డుల ప్రదానోత్సవానికి సమయం ఆసన్నమైంది. సాయంత్రం హైదరాబాద్లోని హైటెక్స్ వేదికగా విజేతలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గద్దర్ అవార్డులను ప్రదానం చేయనున్నారు. తెలంగాణ చలన చిత్రాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో వైభవంగా జరిగే ఆ వేడుకలకు సినీ ప్రముఖులతో పాటు సుమారు ఐదు వేల మంది హాజరు కానున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పదేళ్ల అవార్డులతో పాటు పలువురు ప్రముఖుల పేర్లతోనూ అవార్డులను అందించి సినీ ప్రముఖులను ప్రభుత్వం ఘనంగా సత్కరించనుంది.
రాష్ట్రంలో పదేళ్ల తర్వాత సినీ సంబురాలు జరగబోతున్నాయి. ప్రజా గాయకుడు గద్దర్ పేరుతో సినీ అవార్డుల్ని ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ హైటెక్స్ వేదికగా జరిగే వేడుకల్లో విజేతలకు అందించి సత్కరించనున్నారు. తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో అవార్డుల ప్రదానోత్సవానికి ఘనంగా ఏర్పాట్లు చేశారు. ఈ అవార్డుల ప్రదానోత్సవానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మంత్రులు, మేయర్ విజయలక్ష్మి సహా పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, స్థానిక ప్రజా ప్రతినిధులు హాజరు కానున్నారు. గద్దర్ అవార్డులకు ఎంపికైన విజేతలతో పాటు జ్యూరీ చైర్మన్లు జయసుధ, మురళీమోహన్ సహా పలువురు అగ్రతారల రాకతో హైటెక్స్ ప్రాంగణం సందడిగా మారనుంది. సినీ రంగాన్ని ప్రోత్సహించే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం పదేళ్లుగా మరుగున పడిన అవార్డుల్ని గతేడాది నుంచి పునః ప్రారంభించింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికే కాకుండా పదేళ్ల అవార్డుల్ని ప్రకటించి చిత్ర పరిశ్రమలోనూ నటీనటుల్లోనూ ఉత్సాహాన్ని నింపింది.
ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని పెట్టడం, టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ త్రీ వరకు every year three best films, ప్రతి బెస్ట్ ఫిలింకి hero, heroine, producer and director నాలుగు అవార్డ్స్ ఇవ్వడం అనేది ఇప్పుడు ఈ తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డ్స్ నుంచి ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. సో అలాగే బెస్ట్ ఫిలింకి, సెకండ్ బెస్ట్ ఫిలింకి, థర్డ్ బెస్ట్ ఫిలింకి అందరికీ అవార్డ్స్ ఉన్నాయి. అలా every year three films in to twenty twenty three వరకు ఎవ్రీ ఇయర్ ఉండే త్రీ ఫిలిమ్స్కి నాలుగు నాలుగు అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. పద్నాలుగు సంవత్సరాల తర్వాత జరుగుతున్న ఈవెంట్ని సక్సెస్ చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఉత్తమ చిత్రంగా కల్కికి చిత్ర హీరో ప్రభాస్ తో పాటు కీలక పాత్రలో నటించిన బిగ్ బి అమితాబ్ బచ్చన్, దర్శకుడు నాగస్విన్, నిర్మాత అశ్విని దత్ గద్దర్ అవార్డులు అందుకోనున్నారు. ఉత్తమ నటుడిగా పుష్ప టూ చిత్రానికి అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అవార్డు స్వీకరించనున్నారు. ఉత్తమ నటిగా ముప్పై ఐదు చిత్రానికి నివేదా థామస్ గద్దర్ తెలంగాణ పురస్కారాన్ని అందుకోనుంది. ఉత్తమ జాతీయ సమగ్రతా చిత్రంగా కమిటీ కుర్రోళ్లు, చారిత్రక విభాగంలో హెరిటేజ్ చిత్రంగా రజాకార్, ఉత్తమ ప్రజాదరణ చిత్రంగా ఆయ్, ఉత్తమ బాలల చిత్రంగా ముప్పై ఐదు ఇది చిన్న కథ కాదు చిత్ర బృందం గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డులు అందుకోనున్నాయి. మిగతా విభాగాల్లో అవార్డులకు ఎంపికైన విజేతలకు అతిథులు అవార్డుల్ని ప్రదానం చేయనున్నారు. పదేళ్ల చిత్రాలతో పాటు సినీ రంగంలో విశేష సేవలందించిన ప్రముఖుల పేరుతోనూ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది ఆరు ప్రత్యేక పురస్కారాలు ప్రకటించింది. ఎన్టీఆర్ జాతీయ పురస్కారాన్ని నందమూరి బాలకృష్ణ, దర్శకుడు మణిరత్నానికి, పైడి జయరాజ్ అవార్డు దర్శకుడు సుకుమార్కు, బిఎన్ రెడ్డి అవార్డు నిర్మాత అట్లూరి సుందర్రావుకు నాగిరెడ్డి చక్రపాణి అవార్డు, యువ కథానాయకుడు విజయ్ దేవరకొండకు కాంతారావు అవార్డు, రచయిత ఎండమూరి వీరేంద్రనాథ్ను రఘుపతి వెంకయ్యనాయుడు అవార్డులతో ప్రభుత్వం సత్కరించనుంది. సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు, ఇతర అతిథులు హాజరు కానున్న గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డుల వేడుకలకు ఎలాంటి ఆటంకమూ లేకుండా హైటెక్స్ వద్ద పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎఫ్డీసీ జారీ చేసిన పాసులున్న వారినే వేడుకలకు అనుమతించనున్నారు.